Praise the lord. ప్రభునందు ప్రియమైన వారలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమును బట్టి ఈ సమయంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్న దేవుని యొక్క పరిశుద్ధమైన కృపలో మనము ఆరోగ్యంగా, సంతోషంగా, సమృద్ధి కలిగి, తృప్తి కలిగి సజీవుల దేశంలో నిలచి ఉన్నాము అంటే దేవుని యొక్క పరిశుద్ధమైన సంరక్షణ, పరిశుద్ధమైన ఏర్పాటు అనే విషయాన్ని మనం గ్రహించాల్సిన వారమై ఉండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము కదా. హల్లెలూయా. ప్రియమైన వారలారా, ఈ దినాన ఒక ప్రత్యేకమైన అంశాన్ని ప్రారంభిస్తున్నాను. అనేక పర్యాయములు స్థానిక సంఘ బిడలే కావచ్చు కూడా అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి అని ఆశపడుతూ ఉన్నాను. దేవుని చిత్తం అనగా ఏంటి పాస్టర్ గారు? అసలు దేవుని చిత్తాన్ని మేము ఎలా తెలుసుకోగలం? దేవుడు మా పట్ల కలిగి ఉన్నటువంటి ఏర్పాటును, దేవుడు మమ్మను పిలిచినటువంటి పిలుపును ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా మేము అర్థం చేసుకోవాలి అని కొందరు అడిగినటువంటి ఆ ప్రశ్నకు తెలియచేయటం ద్వారా మరికొందరు తెలుసుకొని బలపరచబడతారు అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచిన ఆలోచనను బట్టి ఈ అంశాన్ని మీ ఎదుగుటి తీసుకొని వస్తున్నాను. సుమారు 17 విషయాలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ దినాన దేవుని చిత్తం అనగా అనే అంశం మీద మొదటి భాగంగా 4 ప్రధానమైన విషయాలను మీకు తెలియపరచటానికి నేను పరిశుద్ధాత్మ సహాయం పొంది మీ ముందుకు వచ్చాను. జాగ్రత్తగా ఆలకించండి. వాక్య వివరణను తెలియపరుస్తున్నప్పుడు మీరును చక్కగా ఆ రెఫరెన్స్ తీసి చదివి, ధ్యానించి, ఆలోచించి దేవుని మనస్సును తెలుసుకొని దైవ చిత్తానుసారమైన భక్తి జీవించాలని, కలిగి ఉండాలని దైవ సేవకునిగా కోరుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియమైన వారలారా, దేవుని చిత్తం అంటే ఏంటి అని మనుషులు తన ఊహను బట్టి, తన ఆలోచనను బట్టి, తనలో కలిగినటువంటి విషయాలను తెలియపరిచే కంటే కూడా దేవుని మనస్సుగా పిలవబడిన పరిశుద్ధ లేఖనం గ్రంథం అయినటువంటి బైబిల్ దగ్గరకు వస్తే దేవుని చిత్తము అనేది ఎలా ఉంది, లేఖనాలు దేవుని చిత్తాన్ని మనకు ఎలా తెలియపరిచినవి, ఎలా బయలుపరిచినవి అని మనం ధ్యానం చేస్తే, నెంబర్ 1, మొదటిగా దేవుని యొక్క చిత్తము ఏంటి అని పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివితే మన రక్షకుడును విమోచకుడును సర్వలోక నాథుడైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఒకసారి మనం చూడగలిగితే యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వాక్యాన్ని మనం చదివితే అక్కడ యేసు ప్రభు వారు చాలా స్పష్టముగా, ఖండితముగా, ఎలాంటి సందేహము లేకుండా తెలియపరిచినట్లుగా వాక్యం చెప్తుంది. దేవుని కుమారుడైన యేసు వైపు చూచి నిత్య జీవము పొందుట దేవుని చిత్తము అని ఆయన తెలియపరిచాడు. హల్లెలూయా. ప్రియమైన వారులారా, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనుష్యుడు దేవుని మనస్సు తెలుసుకోవాలి. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి విశ్వాసములో బలవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషభరితులుగా ఉండాలి అని కోరుకునే వారు యేసు వైపు చూడాలి. యేసు వైపు చూడడం దేవుని చిత్తము. యేసు ప్రభు వారు దేవునిలో ఒక భాగం అయినప్పటికీ ఆయన ఈ లోకంలోనికి సశరునిగా సర్వ మానవాళి యొక్క పాప క్రయధనము కొరకు పాప బంధకములో ఉన్నటువంటి మనుషుణ్ణి విడిపించి తన్ను తాను రిక్తునిగా అప్పగించుకొని ఆ శిలువ మరణం ద్వారా నిత్య జీవంలోనికి నడిపించాలి అని యేసు ప్రభు వారు దైవ మహిమను, దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని విడిచిపెట్టి ఈ లోకంలోనికి ఒక సాధారణమైనటువంటి మనుషునిగా జన్మించాడు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద పరిచర్య చేశాడు. 30 సంవత్సరాలు తల్లిదండ్రులకు విధేయుడై ఉన్నాడు. 12 సంవత్సరాల ప్రాయములో యెరూషలేములో మత పెద్దలతో మాట్లాడిన సంఘటన పరిశుద్ధ గ్రంథమే మనకు బోధిస్తుంది. 30వ సంవత్సరం వరకు తల్లిదండ్రులకు విధేయుడై ఉన్నాడు, లోబడి ఉన్నాడు. ఆ తరువాత ఆయన పరిచర్య ప్రారంభించాడు అని వాక్యమే, లేఖనాలే మనకు తెలియజేస్తున్నవి. ఆయన 3.5 సంవత్సరాల పరిచర్యలో కూడా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. పరలోక సంబంధమైనటువంటి సంగతులను మనుషుడు మానవ మేధస్సు అర్థం చేసుకునే సులభమైన రీతిలో ఆయన బోధలు ఉండడం మనం పరిశుద్ధ గ్రంథం మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఈ 4 పుస్తకాలలో కూడా నలుగురు భక్తులు రాసినటువంటి సంగతులను మనం జాగ్రత్తగా మనసు పెట్టి చదువుట ద్వారా అర్థం చేసుకోగలుగుతాం. అవును, యేసుప్రభు వారు మనుష్యుణ్ణి దేవునికి అలవాటు చేయాలి, ప్రతి మనుషుడు కూడా దేవుని మీద ఆధారపడాలి అనే తన బోధలను ఉంచినట్లుగా లేఖనాల్లో మనం చూస్తా ఉన్నాం.
ఆయన సర్వం మీద, సర్వ సృష్టి మీద అధికారం కలిగినప్పటికీ నిన్ను నన్ను పాప బంధకాల నుంచి విడిపించి, విమోచించి, రక్షించడానికి సమస్తమును విడిచిపెట్టి ఒక సాధారణమైన వ్యక్తిలా ఈ భూమి మీద ఆయన జీవించాడు. మనుష్యుడు ఏ విధంగా అయితే తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడో అలాగునే యేసు ప్రభువారు జీవించాడు. కానీ యేసు ప్రభు వారిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటయ్యా అంటే, ఆయన పాపము తనకు అంటకుండా జీవించాడు. తన జీవితంలో పాపము అనేది చోటు చేసుకోకుండా పవిత్రంగా, పరిశుద్ధంగా, ప్రత్యేకంగా ఆయన జీవించినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కనుక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించి సర్వ మానవాళి రక్షణ కొరకు ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి పునరుద్ధానుడైన యేసు వైపు మనం చూచినప్పుడు నిత్య జీవమునకు మనం యోగ్యులుగా ఎంచబడుతున్నాం. నిత్య జీవమునకు మనం యోగ్యులుగా ఎంచబడటమే దేవుని చిత్తము అని పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది కదా. అపొస్తలుల కార్యగ్రంథంలో కూడా మనం చూస్తాం, అపొస్తలులు విశ్వాస విషయంలో బలహీనులైనటువంటి సంఘాన్ని, విశ్వాసులను, మరి ఆ దినాల్లో యేసుని నమ్మినటువంటి వారిని బలపరిచే విషయంలో వారితో చెప్పారు కదా, మీరు యేసు వైపు చూడండి, ఆయన వైపు చూచినప్పుడు మీ విశ్వాస బలహీనతలు బాగు చేయబడతవి, ఆయన శక్తితో నింపగలుగుతాడు అని హెచ్చరించినటువంటి సంఘటనలు అపొస్తలుల కార్యగ్రంథంలో మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1-2 వాక్యాల్లో కూడా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మనం చూచినప్పుడు ఓపికతో పరిగెత్తగలుగుతాం. ఎలాంటి శ్రమలు, ఇబ్బందులు అనేవి, అనారోగ్యములు అనేవి మన మీద దాడి చేసి మనను కృంగదీయాలని చూసినప్పటికీ మన దృష్టి యేసు వైపు కేంద్రీకరించిన విధానమును బట్టి కృప వెంబడి కృప పొందుకుంటాము, నూతన శక్తితో నింపబడతాము అనే విషయాన్నే గ్రంథకర్త స్పష్టంగా రాశాడు కదా. అలాగనే మనం చూస్తాం, ఒక దినాన యేసు ప్రభు వారు సముద్రం మీద తన శిష్యులను పంపించి, మీరు పదండి, నేను వెనక వస్తాను, అద్దరికి వెళ్ళి మనం పని చేద్దామన్నప్పుడు శిష్యులు ఆ ఓడలో వెళుతూ ఉన్నప్పుడు, చిన్న పడవ తయారు చేసి పడవలో వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వారు సముద్రం నడుచుకుంటూ వచ్చాడు. అందరూ కలవరపడ్డారు, భయపడ్డారు, ఆందోళన చెందారు. వారిలో వారు ఏదేదో గొనుక్కుంటూ ఉన్నారు, అమ్మో అయ్యో ఏంటి భూతం వచ్చింది అని. అప్పుడు యేసు ప్రభు వారు భయపడొద్దు నేనే అని చెప్పినప్పటికీ ఒక మూల వాళ్ళలో ఒక సందేహం అనేది ఉన్నది. అప్పుడు పేతురే కదా ధైర్యం చేసి, ప్రభువా నీవే అయితే నేను నడుచున్నట్లు సహాయం చేయన్నప్పుడు యేసు ప్రభు వారు పేతురుని నడవమన్నప్పుడు పేతురు యేసు ప్రభు వారి వైపు తన దృష్టి కేంద్రీకరించినంత సేపు కూడా సముద్రం మీద నడిచాడు కదా. హల్లెలూయా. అవునండి, ఎవరైతే యేసు వైపు చూస్తూ ఉంటారో వారి జీవితాల్లో అసాధారణమైన కార్యాలు చేస్తారు, చూస్తారు, అనుభవిస్తారు. ఇది అసాధ్యం, ఇది వల్ల కాదు అనుకున్నటువంటి పరిస్థితులలో కూడా ఆశ్చర్యమైన దేవుని కృపకు పాత్రులుగా, యోగ్యులుగా, ధన్యులుగా ఎంచబడతారు అని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కనుకనే నీవు దేవుని చిత్తం ఏంటి అని ప్రశ్నిస్తున్న ఆ ప్రశ్నకు బైబిల్ చెప్పే సమాధానం, నీవు యేసు వైపు చూచుచు నిత్య జీవము పొందటం దేవుని చిత్తము అయి ఉన్నది అనే విషయాన్ని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు లోకం వైపు చూస్తూ, లోకాశల వైపు చూస్తూ సత్యాన్ని గ్రహించలేని స్థితిలో ఉంటే ఈ దినాన ప్రభువు నీకు చక్కని ఆహ్వానాన్ని ఇస్తున్నాడు. యేసు వైపు చూడు, నిత్య జీవానికి యోగ్యురాలిగా, యోగ్యునిగా ఎంచబడినట్లుగా పరిశుద్ధాత్మ ద్వారా కృప పొందుకో అని ఈ మాటలను ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా గమనించినట్లయితే ప్రియమైన వార్లారా, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదివినట్లయితే అపొస్తలుడైన పౌలు గారే చెప్పాడు కదా, దేవుని చిత్తం ఏంటి అంటే సహోదర ప్రేమ కలిగి జీవించడం దేవుని చిత్తము అని రాయబడిందండి. హల్లెలూయా. అవును, సహోదర ప్రేమ దేవుని చిత్తము మనకు తెలియజేస్తుంది. ఈ దినాల్లో మనం చూస్తా ఉన్నాం, సంఘాల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, మనుషులు ప్రక్కప్రక్కనే కూర్చుంటారు, ఏదో చూసి చిన్న చిరునవ్వు ఇచ్చి మెలకుండా ఉంటారు తప్ప పలకరించుకోలేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. లేదు, ఒకరితో ఒకరు మాట్లాడడం అనేది సహోదర ప్రేమను తెలియజేస్తుంది. ఒకరికి ఒకరు వందనము చెప్పుట అది దేవుని ప్రణాళికలో ఒక భాగం. అంతేగాని పక్కన సహోదరుడు సహోదరి ఉన్నప్పటికీ పలకరించకుండా ఉండడం అనేది కరెక్ట్ కానే కాదు. సహోదర ప్రేమ వలన మనము దేవుని చిత్తాన్ని తెలుసుకుంటున్నాము, జరిగిస్తున్నాము అనే విషయాన్ని మనం గ్రహించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయములో సహోదర ప్రేమ లేకుండా ఉన్నటువంటి కొన్ని సంఘటనలు చెప్తూ, నీవు నీ సహోదరుడు ఇబ్బందిలో ఉన్నప్పుడు సహాయం చేయకపోతే దేవునికి ఎలాగూ నీవు లోబడుతున్నట్లు అని ప్రశ్నించాడు. నీ ఎదుట ఉన్న సహోదరుని నీవు ప్రేమించకుండా పలకరించకుండా ఉండి నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటే అది ఎలాగూ సమంజసం, న్యాయం అనే ప్రశ్న కూడా అక్కడ వేస్తున్నాడు. కనుక ప్రియమైన వార్లారా, నీవు నీ తోడబుట్టినటువంటి సహోదరులను ఎలాగైతే గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉంటావో, సంఘ సహవాసములో దేవుని ప్రేమలో ఏర్పరచబడిన విధానములో ఆత్మీయులంగా ఏర్పరచబడినటువంటి వారందరూ మనకు సహోదరులే, సహోదరిలే. వారి పట్ల చక్కని ప్రేమ మనం కలిగి ఉండాలి. ఆ ప్రేమతో కూడినటువంటి పలకరింపే మనం ఆత్మీయంగా ఎదగటానికి, ఫలించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది అనే విషయాన్ని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. సహోదర ప్రేమ ఎంతో గొప్ప ఆదరణను మనకు కలుగు చేస్తుంది. మనం ఒంటరి వారము అనే ఆలోచనను దూరం చేస్తుంది. మనము ఏమి చేతగాని స్థితిలో ఉన్నాము అనే భావనను దూరం చేస్తుంది. నేను దిక్కులేని వాణ్ణి అనే స్థితిని తొలగించి నాకంటూ దేవుని పిల్లలు ఉన్నారు, దేవుని సంబంధులు ఉన్నారు అని ధైర్యంగా బ్రతికే గొప్ప భాగ్యాన్ని కలుగు చేస్తుందని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది కదా. కాబట్టి సహోదర ప్రేమ కలిగి ఉండడం దేవుని చిత్తము అని వాక్యం మనకి తెలియజేస్తుంది. కనుక ప్రియులారా, నీవు ఒకరి పట్ల ఒకరు అన్యోన్యమైన సహవాసము కలిగి ఉండాలని మనం నేర్చుకుంటూ ఉన్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే ప్రియమైన వార్లారా, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము 9వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు, పాపము విషయమై దుఃఖపడి మారు మనస్సు పొందుట దేవుని చిత్తము అని రాశాడండి. హల్లెలూయా. అవును, మీరు దుఃఖపడుతున్న విధి చూడగానే నాకు బాధ కలుగలేదు, కానీ మీరు మారు మనస్సు పొంది తిరిగి గనుక సంతోషించుచున్నాను అని పౌలు గారు అక్కడ రాశాడండి. అవును, యేసుప్రభు వారు కూడా లూకా సువార్త 15వ అధ్యాయం 6వ వాక్యాన్ని చెప్తున్నప్పుడు భూమి మీద పాపి మారు మనస్సు పొందుట వలన పరలోకంలో గొప్ప విందు జరుగును అనే ఒక ప్రోత్సాహకరమైన సంతోషకరమైన మాటను పలికారు కదా. అవును, పాపి పాపములో ఉండటం దేవునికి ఇష్టం కాదు, దేవునికి సంతోషం కాదు. తన పాపమును గ్రహించి గుర్తించి విడిచిపెట్టి మారు మనస్సు పొంది దేవుని వైపు తిరగడం దేవుని చిత్తం. అది దేవునికి ఎంతో గొప్ప సంతోషాన్ని కలుగుజేస్తుంది. యెహెజ్కేలు గ్రంథములో కూడా రాస్తాడు కదా, పాపి తన పాపం విషయమై మరణించుట వలన దేవునికి సంతోషం లేదు, గాని తాను మారు మనసు పొంది దేవుని చిత్తం తెలుసుకోవటం దేవునికి ఎంతో సంతోషాన్ని కలుగుజేస్తుంది అని యెహెజ్కేలు గారి ద్వారా రాయించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం కదా. అవును ప్రియమైన వార్లారా, మనిషి చూపు ద్వారా, ఆలోచనల ద్వారా, వినికిడి ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో పాపము చేస్తూనే ఉన్నాడు.
పాపము చేయని వాడు ఎవరునూ లేరు. నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారే మాత్రమే పాపము లేని పరిశుద్ధుడు. ఆయన సమాజ మందిరంలో నిలవబడి ఆనాడు ఉన్నటువంటి జ్ఞానులైనా కానీ, తత్వవేత్తలే కానీ, సమాజంలో పేరు పొందినటువంటి పెద్దలే, వారందరి ముందు సవాలు విసిరాడు. నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలడు అని. ఆ సమయంలో ఎవరూ కూడా ఆయనకు ఎదురు చెప్పలేకపోయారు. ఎవరు కూడా ఆయనతో ఇదిగో ఈ విషయంలో నీవు పాపము చేశావు, ఈ విషయంలో నీవు తప్పు చేశావు అని చెప్పలేకపోయారు. కనుక ప్రియమైన వార్లారా, వాక్యం వింటున్నటువంటి నీవు యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన నీ పాపమును విడిచిపెట్టి మారు మనస్సు పొందగలుగుతావు. మారు మనస్సు అనే మాటలోనే ఉంది. మారు ప్లస్ మనస్సు అంటే మనది కాని మనస్సు. వాస్తవంగా మానవుని మనస్సు ఎలాంటిదయ్యా అంటే పాపముతో నిండినది, స్వార్థముతో నిండినది, ఈర్ష్యతో నిండినది. కానీ దేవుని మనస్సును స్వీకరించుట వలన, దేవుని వాక్యములో రాయబడిన సంగతులను విశ్వసించి మన ఆలోచనలను, మాటలను, వినికిడితో ఉన్నటువంటి సంగతులను మార్చుకునుట వలన మనది కాని మనస్సు, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మనం ధరించుకోవడం మారు మనస్సు అవుతుంది. అందుకని ఇక్కడ అంటాడు కదా, మీరు పాపము విషయమై దుఃఖపడి మారు మనస్సు పొందుట వలన దేవుని చిత్తం తెలుసుకుంటారు అని పౌలు గారు చెప్పటంలో ప్రియమైన వారలారా, పాపములో జీవిస్తున్నటువంటి మనుషుడు తన తప్పును తెలుసుకొని యేసు ప్రభు నిజమైన దేవుడై ఉన్నాడని, రక్షకుడై ఉన్నాడని, విమోచకుడై ఉన్నాడని నమ్ముటనే మారు మనస్సు అనే విషయాన్ని తెలియజేస్తుంది. కనుక నీ పాపం విషయంలో దుఃఖపడుతున్నావా? పాపంలోనే జీవిస్తున్నావా? ప్రియులారా, ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. నీటిలో ఉన్నటువంటి మనుషునికి నీటి బరువు తెలియదు. ఎప్పుడైతే ఒక బిందె నీరు తీసుకొని భుజం మీద పెట్టుకుంటామో అప్పుడే నీటి యొక్క బరువు ఏంటో తెలుస్తుంది. అలాగనే పాపములో జీవిస్తున్నటువంటి వ్యక్తికి ఆ పాపము యొక్క పరిపక్వత లేదా పాపము యొక్క నష్టం ఏందో తెలియదు. ఎప్పుడైతే ఆ పాపము వాక్యపు వెలుగులో బయలుపరచబడింది అని గ్రహించి తెలుసుకుంటాడు, అప్పుడు అమ్మో ఇంత దుర్మార్గపు స్థితిలో నేను ఉన్నానా అని గ్రహిస్తాడు. వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని గ్రహించి విడిచిపెడితే సరిచేసుకోవాలనే నిర్ణయం తీసుకుంటే దేవుని కృపకు ప్రేమకు నువ్వు యోగ్యురాలిగా ఎంచబడతావు. కనుక పాపములో జీవిస్తున్న వ్యక్తి మారుమనస్సు పొందాలి అంటే యేసు ప్రభు వారి ద్వారా తెలియపరచబడుతున్న మాటలను చక్కగా అర్థం చేసుకొని వాటిని స్వీకరించి తన తప్పిదమును కప్పిపుచ్చుకొనక ఒప్పుకోవటం శ్రేష్టమైన ఉత్తమమైనటువంటి జీవితానికి అంగీకారాన్ని తెలియజేస్తుందని గ్రహించాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఒక సహోదరులు అడిగారు, పాస్టర్ గారు మారు మనస్సును ఎలా పొందాలి, వాటి గురించి వివరంగా చెప్పండి మీకు తెలిసి ఉంటే అని ఇక్కడ కామెంట్ పెట్టారు. బ్రదరు, ఇప్పటి వరకు నేను చెప్పిన వివరణ మీరు విన్నారని నమ్ముతున్నాను, కొంత అర్థమైందనే అనుకుంటున్నాను. మీరు కూడా చక్కగా ధ్యానం చేసి దేవుని కృపకు యోగ్యులుగా ఎంచబడాలని సేవకునిగా తెలియజేస్తున్నాను. వీలైతే ఒకసారి నా ఫోన్ నంబర్ ఇక్కడ ఉన్నది కనుక ఫోన్ చేసి కూడా మీరు చక్కగా వివరణ తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది అని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నా. ఓకే, నాలుగవ విషయాన్ని ప్రియులారా మనం గమనించినట్లయితే దేవుని చిత్తము అనగా బైబిల్ మనకు చెప్తున్న నాలుగవ విషయాన్ని మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వాక్యము నుండి 17వ వాక్యం వరకు మనం చదివితే అపోస్తులైన పౌలు గారే చెప్తున్నాడు సంఘానికి, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానము కలిగి ప్రవర్తించడం దేవుని చిత్తము అని చెప్పాడండి. హల్లెలూయా. అవును, ఈ దినాల్లో మనం చూసినట్లయితే హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక గంట ముందు వెళ్ళి వెయిట్ చేయడానికి ఇష్టపడతారు. ఏదైనా ఊరు వెళ్ళాలి, బస్సు వచ్చే సమయానికో ట్రైన్ వెళ్ళాల్సినటువంటి సమయానికో చాలా త్వరితంగా ముందే సిద్ధపడతారు. కానీ దేవుని మందిరం విషయం దగ్గరకు వచ్చేటప్పటికీ ఆరాధన సమయానికి పాలు పొందకుండా మధ్యలో వచ్చేవాళ్ళు ఉన్నారు, ముగింపులో వచ్చేవాళ్ళు ఉన్నారు, ఆశీర్వాద సమయానికి కూడా పాలు పొందేవారు లేకపోలేదు. కనుక ప్రియులారా, మనం ఈ లోక సంబంధమైన వాటికి ఎంత సమయం కేటాయిస్తున్నాము అనే దానికంటే కూడా అసలు దేవునికి మనం ఎంత సమయం ఇవ్వగలుగుతున్నాం అని ఆలోచన చేయడం చాలా ఉత్తమము అని దైవ సేవకునిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కీర్తనాకారుడే అంటాడు కదా, నీ మందిర ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని.
అవును, దేవుని సన్నిధిలో మనం గడిపే సమయం ఎంతో విలువైంది. ఆ విలువైన సమయంలోనే దేవుని కృప పొందుకొని ఆశీర్వాదానికి మనం యోగ్యులుగా ఎంచబడతాం. పౌలు గారు అదే చెప్తున్నాడు, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, బుద్ధిహీనుల వలె ఉండొద్దు. దినములు చెడ్డవిగా మారిపోయినాయి, మనిషికి మానవత్వం నశించిపోయినటువంటి దుర్దినాల్లో మనం ఉన్నాం. కనుక దేవునికి సమయం ఇచ్చే విషయంలో జ్ఞానవంతులుగా ఉండండి, అప్పుడే మీరు దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతారు అని వాక్యం మనకు చెప్తుంది. ఒకసారి జరిగినటువంటి సంఘటన, ఒక పాస్టర్ గారు దేవునితో సంభాషించేటప్పుడు ఇలా అన్నాడు, అయ్యా నేను ప్రతిరోజు బిజీ, అక్కడ వీధి కూటమని, ఇక్కడ సువార్త సభలని, బహిరంగ సభలని, కుటుంబ ప్రార్థనలని, ఇలాగా వెళ్ళి వాక్యం నిర్విరామంగా అహర్నిశలు ప్రయాసపడి సేవ చేస్తున్నాను ప్రభువా, నన్ను ఆశీర్వదించు, నన్ను బలపరచు అని అడుగుతా మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు తనతో మాట్లాడుతూ చెప్పినటువంటి మాట, అయ్యా నీవు నా పని మీద బిజీగా ఉన్నావు, మంచిదే, అయితే నాతో ఎప్పుడు బిజీగా ఉంటావు అని ప్రభు అతన్ని ప్రశ్నించాడు. అవునండి, సేవ చేయడం తప్పు కాదు. దేవుని పని మనం ఎంతగా చేయడానికి ఇష్టపడతామో, సిద్ధపడతామో, దేవునితో వ్యక్తిగతంగా గడిపే ప్రార్థనా జీవితం, మాట్లాడే జీవితం మనకి ఉండడం అవసరం. దేవుని దగ్గర నువ్వు పాదాలు వంచి మోకరిల్లి ప్రార్థించే అనుభవం లేకుండా, దేవునితో సంభాషించే సమయం ఇవ్వకుండా ఎన్ని సువార్త కూడికలు పెట్టినా, ఎన్ని గృహ కూడికలు పెట్టినా, ఎన్ని కూటాలు జరిగించినా నువ్వు దేవునితో గడపలేని సమయం ఒక వెలితిగానే ఉండిపోతుంది కదా. అది ఎంతైనా నీకు శక్తిని ఇవ్వలేని పరిస్థితియే కదా. కనుక ప్రియమైన వాళ్ళారా, దేవునితో సమయం గడపటం దేవుని చిత్తం. నువ్వెక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఎవరి మధ్య ఉన్నా దేవుని గూర్చిన ఆలోచన, దేవునికి మొర్రపెట్టడం, ప్రార్థించటం, దేవునితో మాట్లాడడం నువ్వు చేయగలిగితే నిజంగా దేవుని చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోగలుగుతావు. కనుక ఈ సమయంలో ఈ నాలుగు ప్రధానమైన విషయాలు మొదటి భాగంగా మీకు తెలియజేశాను. ప్రియులారా, ధ్యానించండి మీరును. దేవుని చిత్తం బైబిల్ మనకేం తెలియజేస్తుందో దాన్ని గ్రహించి దాని ప్రకారం నడుచుకున్నప్పుడే లోకంలో ఆత్మల సంపాదన దేవుని కొరకు మనం చేయగలుగుతాం. దైవ చిత్తానుసారమైన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. అంతేగాని ఏదో ఉద్రేకంతోనో ఆవేశంతోనో వంశపారంపర్యంగా వస్తుందనో చేస్తే అది సేవ దేవుని సంతోషపరిచే విధంగా ఉండదు.
దేవుని సంతోషపరిచే సేవను చేయాలి అంటే బైబిల్లో దేవుని మనస్సు తెలియపరచబడింది. ఆ మనస్సుకు తగినట్లుగా నీ ప్రవర్తన, నీ ఆలోచనలు, నీ క్రియలు, నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ నిర్ణయాలు మలచుకోగలిగితే నిజంగా నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. ఆయన నామం అన్యజనుల్లో బలముగా ప్రకటింపబడుతుంది. ప్రకటింపబడినప్పుడే అనేకులు ప్రభు యొద్దకు వస్తారు. అలాంటి వ్యక్తిగా, అలాంటి సాధనంగా మనం ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనట్లుగా ఈ ప్రార్థనలు ఏకీభవించి మీరును బలవంతులై ఆత్మతో నడిపింపబడుచున్న వారై ఉండాలని కోరుకుంటూ ఆ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో దేవుని చిత్తము అనగా అని మొదటి భాగంగా 4 విషయాలు బిడల ఎదుట ఉంచి ఉన్నాను. విన్నటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచన చేసి ధ్యానించి మీ చిత్తం తెలుసుకొని మీకు సంతోషకారకులుగా ఉండునట్లు సామర్థ్యమునివ్వమని ప్రార్థించి మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఎవరైతే ప్రభువా ఈ ప్రార్థనను ఏకీభవిస్తున్నారో వారి అవసరాలు అక్కర్లను ఎరిగిన దేవుడు గనక తండ్రిగా మీ బాధ్యత నిర్వర్తిస్తూ ఆశ్చర్యమైన మీ సహాయము ద్వారా బిడలను సంతృప్తిపరచి మహిమ పొందమని, ఇదనమంతయు పరిశుద్ధమైన కృపలో సంతృప్తిపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నామని నమ్ముచున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, సన్నిధి, సమాధానం వాక్యం విని అంగీకరించి లోబడుచున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రియులారా, మీరు విన్న ఈ వర్తమానం మీకు ఆశీర్వాదకరంగాను ప్రోత్సాహకరంగా ఉన్నదని నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. మీరును అలాంటి అనుభూతి పొందినట్లయితే ఈ ఉపదేశాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పనిలో మీ వంతు సహకారాన్ని అందించి దైవాశీర్వాదానికి యోగ్యులుగా, పాత్రులుగా ఎంచబడాలని సేవకునిగా ప్రేమతో తెలియజేస్తూ ఆశీర్వదిస్తున్నాను. Praise the Lord.